కొంతమందికి పీతలు తినడం రాదు. ఇది మొత్తం అంతా నవిలేసి చూసేయాలి. అలా రానప్పుడు ఏం చేయాలంటే, ఇది ఉంది కదా ఈ కాలు, ఇలా తీసుకొని ఈ కాలు ఇందులో పెట్టి ఇంక ఇలా చేస్తే ఇంకో ఇందులో ఉన్న కండంతా ఇలా వచ్చింది. రెండు చేతులతో
ఏమండి పీతలు ఎంత?
పీతలు 150 అమ్మా.
పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి పీతలు తెచ్చామండి.
గుడ్లు పీతలు, గుడ్లు ఉన్నాయి.
ఇప్పుడు ఇవన్నీ చెయ్యాలి. ఇంకా ఒకరు చేస్తే ఒకరు కడగాలన్నమాట. ఇంకా ఆయన చేసి ఇచ్చేస్తే కడిగేస్తాను నేను. అలా కొడితే ఏమైంది?
ఉడికినప్పుడు ఉప్పు కారం లోపల దాకా పట్టింది. ఆ లోపల కండ.
అంత పెద్ద పని పెట్టావు ఇవాళ.
నీట్గా క్లీన్ చేసావా గుడ్లు పీతలు? ఈ పీతలు ఎప్పుడైనా పంపు కింద పెట్టుకొని క్లీన్ చేస్తే నీట్గా అయితే వస్తాయండి. కాళ్ళు అయితే అలా కొంచెం మనం చిన్న కట్ చేసుకోవాలి. కటింగ్ అంటే నలగొట్టుకోవాలి. అప్పుడు ఉప్పు కారం అనేది లోపల వరకు వెళ్ళి తినేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఈరోజు సండే అండి, మాకు అందరికీ సండేనే. అయితే ఈరోజు పొద్దున్నే మార్కెట్కి వెళ్ళామండి. మార్కెట్కి వెళ్ళి రొయ్యలు ఏమన్నా తెచ్చుకుందాం అని చెప్పి వెళ్తే ఇంకా రొయ్యలు అక్కడ సరిగ్గా లేవు. సరేలే అని చెప్పి మేము ఇంకా పీతలు అక్కడ మంచిగా ఫ్రెష్గా గుడ్డు పీతలు ఉన్నాయండి. సముద్రం గుడ్డు పీతలు అనమాట. ఇదిగోండి, సముద్రం గుడ్డు పీతలు అనమాట. ఇంకా ఈ పీతలు బాగున్నాయి అని చెప్పేసి పొద్దున్న అయితే ఇంకా పీతలు అయితే తీసుకొచ్చేసాము. తీసుకొచ్చిన తర్వాత క్లీన్ చేసామండి. ఇంకా క్లీన్ చేసి ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత వండుదామని అయితే నేను వచ్చేసాను. ఈరోజు మా ఇంట్లో వంట సముద్రం గుడ్డు పీతల వేపుడు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దీన్ని ఎలా చేయాలో చూద్దాం. నేను మా ఇంట్లో పీతల వేపుడు ఎట్లా చేస్తానో నేను అలా చూపిస్తానండి. ఇలా గనక మీరు ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఖచ్చితంగా ఇలాగే చేసుకుంటారు ఇప్పుడు కూడా, అంత బాగుండిద్ది. దీనికి ఏమేమి మసాలాలు వేయాలి, ఎలా వేయాలి అవన్నీ కూడా నేను చూపిస్తాను. ముందుగా అయితే నేను కళాయి పెట్టుకున్నాను కదండి, నేను ఆయిల్ వేసుకుంటున్నాను ఇందులో. ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇదిగోండి ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే మనం కొంచెం ఇందులో కరివేపాకు వేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఇవి ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అయ్యేటప్పుడు ఏంటంటే ఇదిగోండి నేనైతే ఈ పీతల ఫ్రై కోసం ఒక చిన్న టమాటా, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఒక అర స్పూను జీలకర్ర వేసానండి. పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది వేసేసుకుంటున్నాను నేను ఇందులో. ఇదిగోండి ఆయిల్లో అది బాగా ఫ్రై అవ్వాలన్నమాట, ఈ పచ్చి వాసన పోయే వరకు. ఇదిగోండి ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఇదైతే నేను ఇప్పుడే ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. నేను ఎప్పుడైనా సరే నాన్ వెజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా నేను ఫ్రెష్గానే వేసుకుంటానండి. ఒక 2 స్పూన్లంత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. 2 స్పూన్లు ఎందుకంటే నేను పీతలు అయితే 2 కేజీలు తీసుకున్నానండి. 2 కేజీలు పీతలకి మరి సరిపడా చేసుకోవాలి కదా, అందుకనే ఒక 2 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను ఇందులో. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. ఇదిగోండి అల్లం పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడైతే మనం ఈ పీతలు వేసేసుకుందాము. ఇవి కొంచెం ఎక్కువే ఉన్నాయి, అంటే 2 కేజీల పీతలు కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అందుకనే నేను 2 కేజీల పీతలు అనేవి తీసుకొచ్చాను అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఇందులో వేసేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము మసాలా అంతా పట్టేలాగా. దీనికి ఒక మంట కొంచెం తగ్గించుకుందాము.
కలిపే ముందుగా ఇందులో సాల్టును పసుపు కూడా వేసేసుకుందామండి. అప్పుడు ఒకేసారి కలిపేసుకోవచ్చు కదా. మళ్ళీ సాల్ట్ అవి వేసిన తర్వాత ఒకసారి అవసరం లేదు, అట్లా ఒకసారి వేసాక కలిపేద్దాము. ఇవి సముద్రం పీతలు కాబట్టి మనం కొంచెం ఉప్పు చూసుకుని వేసుకోవాలి. కొంచెం లైట్గా ఉప్పుగా ఉంటాయండి పీతలు. మంచి స్మెల్ రావడం అయితే స్టార్ట్ అయిపోయింది అప్పుడే మనకి. అడుగు నుంచి ఇట్లా కలుపుకుంటే అడుగును మసాలా అనేది పైకి వచ్చి ఈ పీతలన్నిటికీ కలిసిద్దండి. ఇప్పుడైతే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసాం కాబట్టి మూత పెట్టి అయితే చక్కగా మగ్గించుకుందాము. ఇప్పుడైతే ఒక్కసారి కలుపుకుందామండి ఇది మూత తీసి. ఇదిగోండి, ఇదైతే వేగుతూ ఉంది. ఇదిగోండి, ఇదైతే ఫ్రై అవుతుంది కదా, ఇది ఇంకా ఫ్రై అవ్వాలి. ఈ లోపైతే మనం మసాలా తయారు చేసుకుందాం దీనికోసం. నేనైతే ఈ పీతల ఫ్రై కోసం నేను ఇలా మసాలా చేసుకుంటానండి. అంటే నేను ఇందులో ధనియాలు వేయను. ఇదిగోండి, గసాలు ఒక స్పూన్ గసాలు తీసుకున్నాను. అలాగే మిరియాలు ఒక అర స్పూను, ఒక ఇది బిర్యానీ పువ్వు అండి, ఇది అనాస పువ్వు, ఒక 5-6 లవంగాలు, దాల్చిన చెక్క, ఒక 4 యాలక్కాయలు, అలాగే ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్క అనమాట. నేనైతే పీతల ఫ్రైకి ఇట్లాగే చేసుకుంటానండి మసాలా. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్ వేసుకుని ఈ మసాలా అనేది నేను చేసుకుంటాను అనమాట. ఇదిగోండి, ముందుగా అయితే ఇలా పొడి చేసుకోవాలి మనం, ఎందుకంటే గసాలు ఉంటాయి కాబట్టి వాటర్ పోస్తే గసాలు అనేవి నలగవు. ఇలా ఒక్కసారి పొడి చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి ఇది మళ్ళీ మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి, ఇట్లా చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అనేది కూరలో వేసుకుంటే దీని నుంచి మనకి మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ వచ్చిందండి. ఒకసారి ఇది చూద్దాము, ఒకసారి కలుపుదాము. ఇది ఇంకా ఫ్రై అవ్వాలండి, అప్పుడే కాదు, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓకే, ఇదైతే మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకా ఒక 10 నిమిషాలైనా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మసాలా వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా ఫ్రై అయిపోయింది నీట్గా. మంచి స్మెల్ అయితే వస్తుంది, ఇరక్కొడుతుంది స్మెల్ మాత్రం, అలా ఇలా రావట్లేదు ఇంకా మసాలా వేయకముందే. ఇప్పుడైతే ఈ మసాలా ఉంది కదండి, మనం దీనికోసం స్పెషల్గా చేసుకున్న మసాలా ఇది వేసేసుకుందాం ఇందులో.
ఇది ఒక్కసారి కలుపుకుందామండి. ఈ మసాలా కూడా మొత్తం పట్టేలాగా నిదానంగా కలుపుకోవాలి. పీతలు అంటే కొంచెం ఇట్లా ఇబ్బంది ఇబ్బందిగానే ఉంటుంది పీతల కర్రీ, ఎందుకంటే అవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా.
ఈ పీతలు కూడా చాలా పెద్దవి, కేజీకి మహా అయితే 5 పీతలు వచ్చి ఉంటాయి అంతే. కాకపోతే చేసేసరికి అంత చిన్నవి అయినాయి.
అవును.
అంటే మేము వేస్ట్ ఆ చిన్న చిన్న కాళ్ళు మొత్తం అది వేసిన కర్రీలో తినబుద్ధి అవ్వదండి, చెత్త చెదారంలో ఉండిద్ది. అందుకని చెప్పి ఆ చిన్న కాళ్ళు మొత్తం తీసేసాం, ఈ పెద్ద కాళ్ళు ఒకటే ఉంచాము పీతలకి.
ఇదిగోండి, ఇప్పుడైతే ఒక్కసారి కలిపేసాం కదా, మనమైతే చక్కగా కారం వేసేసుకుందాము. నేను ఆల్రెడీ 4-5 పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఒక్క స్పూనే కారం వేసుకుంటున్నాను. మళ్ళీ ఎక్కువ వేసుకున్నా సరే స్పైసీగా అయిపోతుంది, మళ్ళీ ఇక తినలేరు అనమాట వీళ్ళు. కారం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. అసలు దీని టేస్ట్ అయితే నార్మల్గా ఉండదు, మామూలుగా ఉండదు అసలు చెప్పాలంటే. స్మెల్ మాత్రం మామూలుగా రావట్లే, అంత బాగా వస్తుంది. చక్కగా కలుపుకొని అన్ని ముక్కలకి పట్టేలాగా, పీతల్లోకి వెళ్ళేలాగా, ఇగో ఇలాంటి పీతల్లోకి ఇలా లోపలికి వెళ్ళాలంటే చక్కగా కలుపుతూనే ఉండాలండి. నేను మీకు ఇందాక చెప్పా కదా, నేను ఫ్రైకి పెట్టిన కాడి నుంచి మీకు చూపించలేదు, కానీ మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూనే ఉన్నా. ఎందుకంటే ఈ మసాలాలు అనేవి ఈ పీతకి బాగా పట్టాలి కాబట్టి. ఇప్పుడు ఈ మసాలా వేసిన తర్వాత కారం కూడా వేసాం కదండి, అదంతా బాగా పట్టే వరకు మనం ఒకసారి కలిపిన తర్వాత ఇది మళ్ళీ కొంచెం సిమ్లో పెట్టేసి మనం ఫ్రై అవనిద్దాం ఒక 10 నిమిషాలు. బాగా ఫ్రై అయితే ఆ మసాలా కూడా ఆ పచ్చివాసన అంతా పోయి ఫ్రై అయ్యి మంచి స్మెల్, మంచి ఫ్లేవర్ వచ్చి మంచి టేస్ట్ వచ్చింది మనకి. కొంచెం సిమ్లో పెట్టుకొని పోయి ఇదైతే ఫ్రై అవనిద్దామండి. ఇది ఫ్రై అయ్యి దగ్గరకు అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను మళ్ళీ. ఇగోండి, ఇప్పుడు ఆ మసాలాలు అయితే వేసుకున్నాం కదా, ఇదైతే నేను బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాము. కొంచెం వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి ఇది కలుపుకుందామండి. ఇది మొత్తం కలిపిన తర్వాత ఇది మొత్తం ఈ వాటర్ అనేవన్నీ ఇంకిపోయి దగ్గరగా ఫ్రై అయిపోవాలండి. మనం ఇది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి.
ఇదిగోండి, నేనైతే ఒకసారి కలిపేసాను. ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడైతే పీతల ఫ్రై ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇదిగోండి, అయిపోయింది ఫ్రై. ఫ్రై అంటే కొంచెం ఇట్లా గ్రేవీ గ్రేవీగా ఉంటేనే బాగుండిద్ది, మరి డ్రై అయిపోతే బాగోదు. ఇట్లా గ్రేవీ గ్రేవీగా ఉంటే సూపర్ ఉంటుంది అనమాట. ఎక్సలెంట్గా వచ్చింది ఫ్రై అయితే. ఇది ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొంచెం కరివేపాకును కొంచెం కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసేద్దాము. ఒకసారి కలుపుదామండి, కొత్తిమీర ఫ్లేవర్ కూడా పట్టాలి కదా. ఓకే, ఇదైతే అయిపోయింది. మనం ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. తిన్న తర్వాత మా వాళ్ళు దీని టేస్ట్ ఏంటన్నది చెప్తారండి. ఓకే, ఆఫ్ చేసేస్తున్నాం. తినేస్తారా? తినరా?
పీతల కూర అన్నంలో కంటే ఉట్టిది తింటే చాలా బాగుండిద్ది. నాకు అలాగే ఇష్టం అమ్మ. కొంచెం ప్లేట్లో వేసి టేస్ట్ ఎలా ఉందో చూస్తా.
ప్లేట్లో వేస్తేనా టేస్ట్ చూస్తావా?
అన్నంలో ఎక్కువ తినలేం పీతల కూర అనేది. ఉట్టిది తింటే దీని రుచి అనేది తెలుస్తుంది.
అన్నంలోకి ఏం చేయించుకున్నావో చెప్పి మన వాళ్ళకి ఇంకెందుకు మరి.
ఎలాగో చింతపండు చారు పెట్టి వైట్ రైస్ చేసావు, చాలు. ఇది లాస్ట్లో కొంచెం ఉంచుకుంటాను. కాళ్ళు కూడా
ఎలాగో పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి తలా పక్కన తగులుకుంటారు ఈ ప్లేట్కి.
నోట్లోంచి నీళ్ళు ఊరుతున్నాయి చూస్తుంటే.
అవునా?
మంచి కలర్ఫుల్గా ఉంది. గ్రేవీ కూడా ముక్కగా అంటుకుపోయి బాగా ఫ్రైలా చేసావు కదా. పీతల్లో మంచి క్యాలరీస్ ఉంటాయంట తింటే. అందులో ఈ పీతలు ఇవాళ ఆదివారం ఫ్రెష్గా వస్తాయి, ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి టేస్ట్ కూడా సూపర్ అయితే సూపర్ ఉంటాయి ఇవి.
ఓకే పద మరి టేస్ట్ చేద్దు కానీ.
మంచి కండ కూడా ఉంది. ప్రణీత్, నువ్వు తినవేరా పీత?
తింటా.
పీత ఎందుకు తింటాడు? ఇష్టంగా తింటాడు.
ఎప్పుడెప్పుడా అని చూస్తున్నారు. ఇటు రండి, కిందకి రండి.
చిన్నబాబు నువ్వు? చిన్నబాబు కూడా తింటాడు. తెల్లోడికి అయితే చాలా ఇష్టం పీతలు.
నువ్వు వంట తింటావా? నీకు వేసేవనా లేకపోతే?
నాకు కొంచెం వేసి ప్లేట్లో. చింతల్లి తిను.
అది ఆల్రెడీ నేను చితక్కొట్టాను. ఇలా ఊరిని ఇలా కొరికితే లోపల కండ ఉండిద్ది, ఆ కండ తీసుకొని తినండి కాళ్ళల్లో. నువ్వెక్కడ తిన్నావురా పీతలు? మీ ఇంట్లో వండరుగా.
అమ్మ మా అమ్మమ్మ నేను పెడతాను.
నీకు ఇది
చింతలు నువ్వు కూడా తిను.
నేను తినను, నాకు నచ్చదు.
ఏ సరే అయితే నువ్వు చారు వేసుకుని అన్నం తిందువు కానీ.
నువ్వు కూడా తిను, తిను, టేస్ట్ చెయ్యి. నేను వేరే ప్లేట్ ఇస్తా ఉండండి. తల్లుడు బాగుందా?
ఎలా ఉందిరా ప్రణీత్?
అదిరిపోయింది మా కూర మాత్రం.
నువ్వు కూడా తిను, టేస్ట్ చేయి.
కొంచెం చల్లారిద్దని చూస్తున్నా. పీతలు ఎలా తినాలో ఇప్పుడు చూపిస్తాను చూడు నేను.
టేస్ట్ చేస్తున్నావా?
చేయకపోతే ఎలాగా? పీతల కూర అసలే వేడి వేడిగా ఉండవు, నువ్వు చూస్తుంటే ఎక్సలెంట్గా ఉంది, సూపర్ ఉంది. గ్రేవీ అయితే ఉట్టి గ్రేవీని తిన్నా, చాలా బాగుంది. ఎంత బాగా వచ్చింది అనుకోవాలా.
ఏదో అన్నావుగా వండేటప్పుడు. అదేంటి అవి నవలేయొచ్చు అవి.
నువ్వులే తినేసాడు.
ప్రణీత్ గాడు అయితే మంచి పనిలో ఉన్నాడు.
సూపర్ ఉంది పీతల కూర. పీతలు కూడా పెద్ద పెద్ద పీతలుగా మంచి కండ ఉంది లోపల.
పీత తిను, పీత తీసుకుని తిను.
ఆగు, పీత ఎలా తినాలో చూపిస్తా వాళ్ళకి. ఇది కొంచెం పెద్ద పీత అని చెప్పి ఈ కాళ్ళు అయితే తీలా ఉంచేసాను.
సపా సపా అంటున్నారు, సౌండ్ పరా పరా వస్తుంది.
ఇక్కడ ఉండిద్ది కండ, దీనికి భలే ఉండిద్ది, మంచి రుచిగా ఉండిద్ది. ఈ గ్రేవీ అనేది ఈ కండకు కూడా బాగా పట్టి అమ్మా టేస్ట్గా ఉంది.
పీతలు తినడం కూడా ఒక ఆర్టేగా.
కండ మొత్తం వచ్చేసింది.
గుడ్డు పీతలు.
చాలా రుచిగా ఉంది.
తల్లడు, నీకు ఎట్లా అనిపించింది పీతల కూర?
సూపర్ ఉంది.
పీతల ఫ్రై అది.
బాగుంది, చాలా బాగుంది.
ఇది ఎవడు పక్కన పెడితే తినకుండా
ఇది నమిలే అనుకో.
నీట్గా ఇలా తినొచ్చు. అలా తినలేకపోతే కనుక మనకు అది అలవాటే కాబట్టి అలా తినేయచ్చు. లేదంటే ఇక ఇలా ఉంది కదా, ఇలా కాలు పెద్ద కాలు ఒకటి తీసుకొని ఇలా లోపల తీసుకొని లోపల కండ వరకు ఇలా లాగే కొద్దీ కండ ఇలా వచ్చింది. అలా కూడా తినచ్చు.
అలా తినలేకపోతే అలా తీసుకొని తిను. నవలేయచ్చు, మెత్తగా ఉన్నాయి. కండ చూసారా ఉందో
నువ్వు ఎక్కడ చూపిస్తున్నావు? బ్యాక్ సైడ్ చూపిస్తున్నావు.
గుద్ది. చేతులు ఎప్పుడైనా అన్నంతో అయితే తినలేమండి. చక్కగా ఉట్టి కూర అయితే రెండు చేతులు తినొచ్చు చక్కగా. ఒక పీతలో ఉన్న క్యాలరీస్ ఇంకా దేంట్లోనూ లేవంట. చాలా మంచిది. కొంచెం జాగ్రత్తగా తినాలి. ఇది తిన్నప్పుడు కొంచెం దీనికి పళ్ళులా ఉంటాయి, గుచ్చుకుంటాయి.
మొత్తానికి పీతల ఫ్రై అయితే ఎలా ఉంది?
అదిరిపోయింది.
పీతల ఫ్రై అంటే మనం బాగా డ్రైగా చేసుకోకూడదండి. ఇదిగోండి ఇప్పుడు ఈ గ్రేవీ ఉంది కదండి, ఈ గ్రేవీ ఈ పీతకు పట్టేలాగా చూసారా ఎంత బాగుందో. ఈ పీతకు పట్టేలాగా ఇట్లా చేసుకుంటే కొంచెం మనం అలానే డ్రైగా చేసుకోకూడదు. ఇట్లా గ్రేవీ గ్రేవీగా ముక్కకు మొత్తం ఆ గ్రేవీ అనేది పట్టేసేలాగా ఫ్రై చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది దీని టేస్ట్ అయితే.
తిను ముక్క.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకి ప్లేట్తో కూర వేసాను, ప్లేట్ ఖాళీ చేసేసారు వాళ్ళు. చక్కగా తింటున్నారు పిల్లలు ఇష్టంగా. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటున్నారండి ఇట్లా కనుక చేస్తే.
మా పెద్ద అబ్బాయికి బాగా ఇష్టం అండి పీతలు, నాకు ఇష్టం. మరి చింతలకి ఇష్టం ఉండదు పీతలు తినడం.
తీసి పెట్టాలి అడిగి.
మా ఆవిడ కూడా అంత ఇష్టంగా తిందాం, అందుకని తక్కువ తింటాం పీతలు అనేది. ప్లస్ అదొకటి, పీతలు ఎక్కువ తింటే నోరు అనేది కొంచెం కొట్టుకుపోద్ది. జాగ్రత్త జాగ్రత్త తినాలి. ఇది ఆల్రెడీ ఇందాక కొట్టాను కాబట్టి నవలంగానే ఫ్రీగా వచ్చేస్తుంది. చితక కొట్టా కొంచెం, లోపలికి కూడా ఉప్పు కారం పట్టిద్దని చెప్పి.
ఫైనల్గా అయితే ప్లేట్ నిండిపోయింది చెత్తతో. ఈ ప్లేట్ అయితే ఖాళీ అయిపోయింది. నీది?
కొంచెం ఉంది ఇంకా. పీతల కూర అయితే ఇంత రుచిగా అసలు ఇంతవరకు ఎప్పుడు తినలా. ఇంతకుముందు ఉండేవి కానీ 2-3 సార్లు ఎగురు గ్రేవీ ఎక్కువ ఉండి.
అవును, అది ఇగురు, అది ఇది ఫ్రై కదా.
పీతలు కూడా ఈ గుడ్డు పీతలు కదా, చాలా రుచిగా ఉంది. కండ కూడా ఎక్కువ ఉంది దీనికి. ప్లేట్ ఖాళీ అయిపోయింది వీళ్ళకి. ఇంకా కావాలా?
చాలు. కావాలా?
నోరు కొట్టుకుపోద్ది ఎక్కువ తింటే. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. పీతలు కూడా చాలా రుచిగా ఉన్నాయి. పిల్లలు కూడా చూసారా, ప్లేట్ వేస్తే ఖాళీ చేస్తారు నీట్గా, అంత టేస్ట్గా వచ్చింది కూర అయితే.
వాళ్ళు చూడు ఒకసారి.
మా గ్రేవీ కూడా అయిపోయింది.
గ్రేవీ బాగుందని గ్రేవీ కూడా నాకేసారా? గ్రేవీ అసలు చాలా టేస్ట్గా ఉంది. అందుకే నేను ఇలాగ ముక్క కొరికాక మళ్ళీ గ్రేవీ అనేది ఇలా ఉంచుకొని తింటున్నాను.
ఫ్రెండ్స్, నార్మల్గా అయితే ఈరోజు సండే కదా, ఏం వండినా సరే వీళ్ళు తినరనమాట, కంగారు కంగారు అయిపోతారు. ఇక ఉన్నది తినేసి ఏదుంటే అది పెట్టేసి వెళ్ళిపోతారు వాళ్ళు క్రికెట్కి వెళ్ళడానికి. ఇవాళ మాత్రం చాలా ఇంట్రెస్ట్గా కూర్చొని, అంటే ఆ పీతల కూర అంత బాగుందనమాట, చాలా ఇంట్రెస్ట్గా కూర్చొని చూడండి ఒకసారి ప్లేటు మొత్తం ఖాళీ చేసేసారు. ఇదిగోండి చెత్త మొత్తం ఖాళీ చేసేసారు. ఈయనది కూడా ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయింది, ఒక 2 కాళ్ళు ఉన్నాయి అంతే. పీతల కూర, పీతల ఫ్రై అయితే ఇరక్కొట్టేసింది టేస్ట్.
సూపర్ ఉంది, చాలా బాగుంది.
నేను కూడా ఒక కాలు తీసుకుని తిన్నా, ఎట్లా ఉందో టేస్ట్ అని. అసలు నార్మల్గా లేదు. ఇప్పుడు ఈ వీడియో అయిపోయిన తర్వాత నాది అదే పని, తింటా అనమాట. ఎక్సలెంట్గా ఉంది పీతల కూర, సూపర్గా ఉంది.
జనిత్తుగాడికి కూడా బాగా నచ్చిందంట.
ఆడు కూడా మొత్తం తినేసాడు, మూతంతా చేసుకున్నాడు, మొత్తం తినేసాడు. ఇక వాళ్ళ ఇంట్లో దొరకదండి పీతల కూర. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు వీళ్ళు ఎవ్వరూ తినరనమాట. ఎప్పుడైనా మేము వండినప్పుడు వీళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు తింటారు పీతల కూర. మరి వీడికి ఎలా అలవాటైందో నాకు తెలీదు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు తింటారు అనుకుంటా, ఇంకా అక్కడ అలవాటు అయినట్టుంది. ఇక ఈ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు కూడా చాలా అంటే చాలా మంచిది పీతల కూర పెట్టడం అనేది. వీలైనంత వరకు పిల్లలు తినేదాన్ని బట్టి ఒకవేళ ఇష్టపడకపోయినా అలవాటు చేయండి. పీతల కూర అయితే చాలా మంచిది. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఫ్రై చేస్తే దాకా ఊడ్చుకొని తినేస్తారనమాట. గ్రేవీ కూడా. అందుకనే మీరు చూస్తారు కదా పిల్లలు ఎలా తిన్నారో, గ్రేవీ కూడా మొత్తం సప్పా సప్పా లాగేశారు. అంత టేస్ట్గా ఉంది కూర. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకైతే ఈ పీతల ఫ్రై అనమాట మా సండే స్పెషల్. మీ ఇంట్లో ఏం వండుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.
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 Bye.